ఫ్రెండ్స్, భారత్ ఆర్మీకి విషాదం, ఆర్మీ క్యాంపుపై ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వారం రోజులుగా ఈశాన్య రాష్ట్రాలు భారీ వర్షాలతో, వరదలతో అతలాకుతలం అవుతున్నాయి. సిక్కింలోని భారీ వర్షాలు, వరదలతో కొండ చర్యలు విరిగిపడ్డాయి. సిక్కింలోని ఒక మిలిటరీ శిబిరంపై భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే ఈ ఘటనలో ముగ్గురు సైనికులు మృతి చెందినట్లుగా తెలిసింది. మరో ఆరుగురు భద్రతా సిబ్బంది గల్లంతయ్యారు. వారి ఆచూకీ కోసం విస్తృత గాలింపు కొనసాగుతోంది. కొండ చర్యలు ఆకస్మికంగా శిబిరంపై పడడంతో వారి భారీ నష్టం జరిగింది. ఘటనా స్థలం వద్ద సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. సిక్కింలోని లాచెన్ జిల్లా చాటెన్ వద్ద ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురు జవాన్లు మృతదేహాలను వెలికితీశామని, ఆరుగురు ఆరుగురు సైనికులు గల్లంతయ్యారని రక్షణ అధికారి ఒకరు ఒక ప్రకటనలో తెలిపారు. అయితే భారత సైన్యం తక్షణమే సహాయ చర్యలను ప్రారంభించిందని చెప్పారు. ఈ విషయం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తామని, అయితే జవాన్ల యొక్క మృతదేహాలను కూడా వారి కుటుంబ సభ్యులకు అందజేస్తామని ఒక సైన్యాధికారి తెలియజేసినట్టు తెలుస్తుంది.